అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం చెప్తివి, ఏం చెప్తివి? తెలిసి చెప్పావో తెలియక చెప్పావో ఎవరైనా చెప్పారో తెలియదు కానన్నా, నువ్వు చెప్పిన దానికి ఒక యూనివర్సల్ ఆన్సర్ ఇవ్వాలనుకుంటున్నాను అన్నయ్య. ముఖ్యంగా ముఖ్యంగా మా రాయలసీమ ప్రజలకు ఇది చాలా ముఖ్యమైన వీడియో. మా గొర్రెలు ఈ వీడియో పూర్తిగా చూస్తారని నేను అనుకోవటం లేదు. అయినా సరే పూర్తిగా చూస్తే మా రాయలసీమ ప్రజలు సింహాలమని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటారు. ఆ సినిమా డైలాగులు కూడా మా వాళ్ళవే. కానీ మా వాళ్ళు నిజంగా సింహాలం అనుకుంటే ఈ వీడియో చివరి వరకు చూస్తారు. రాయలసీమ ప్రజలైతే ఖచ్చితంగా చివరి వరకు చూస్తారు. చూడకపోతే ఖచ్చితంగా గొర్రె నా కొడుకులే అనుకుంటా, గొర్రె నా కొడుకులే అనుకుంటా. నా మాట కఠినంగా ఉండవచ్చు, కానీ నేను చెప్పే మాట నిజం. 2 రోజుల క్రితం కడప టూర్లో అంటే పవన్ కళ్యాణ్ గారు కడపకు వచ్చారు.
ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చారు ఇక్కడి నుంచి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారని ఇక్కడ ఎంత చేసుకున్నారనేది,
అక్కడ ఒక మాట చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు.
నీటి సమస్య ఇంత తీవ్రంగా ఉందనేది నాకు మాధురెడ్డి గారు చెప్పే వరకు నాకు తెలియలేదు.
ఆ వీడియో ఫుటేజ్ కింద ఇస్తున్నాను చూడండి. ఆయన అంటున్నాడు, ఇక్కడ వాటర్ సిచ్యువేషన్స్ ఇంకా మారలేదు,
ఎందుకంటే ముఖ్యమంత్రులు ఇద్దరు వచ్చారు కాబట్టి అసలు ఇక్కడ సమస్యలన్నీ తీరిపోయి ఉంటాయి నేను అనుకుంటే, నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా సమస్యలు తీరలేదు, ఇంకా చాలా బలమైన నీటి ఇంకా ఇబ్బందిగా ఉంది అనడానికి.
ఈ ప్రాంతం నుంచి ఇద్దరు సీఎంలు అయ్యుండి కూడా ఈ సిచ్యువేషన్స్ ఇంకా మారలేదంటే నాకు చాలా ఆశ్చర్యకరంగా ఉంది అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. నాకు ఇది షేమ్ఫుల్గా ఉంది అన్నట్టుగా కూడా మనకు అర్థమవుతుంది. ఎస్, షేమ్ఫుల్గానే ఉన్నట్టుగా మాట్లాడతారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు మాట్లాడింది అక్షర సత్యమే. మా రాయలసీమ ప్రజల గొర్రెలు అని ఏ విధంగా అన్నాననే విషయం ఇక్కడ అర్థమవుతుంది. మా గొర్రెలు ప్రపంచంలో ఎక్కడుండరు, అదేంతో చరిత్రే చెప్తుంది. ఒక్కసారి బాగా క్లారిటీగానండి, నీ గురించే మాట్లాడుతున్నా, సారీ మీ గురించే మాట్లాడుతున్నా. ఇప్పుడున్న ముఖ్యమంత్రి వచ్చేసి నారా చంద్రబాబు నాయుడు, మన రాయలసీమ వ్యక్తే. లాస్ట్ టైం ఎవరో తెలుసు, మన జగన్ మామయ్య. వాళ్ళ నాన్నగారు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కడపవాసే, ఆయన రాయలసీమే. ఆయన చనిపోయిన తర్వాత దాన్ని I think Kiran Kumar Reddy గారు మరి రాయలసీమ వ్యక్తో లేదో గుర్తులేదు, బట్ ఎనీవేస్ తీసేద్దాం.
మా ఊరి పెద్ద మనిషి అని చెప్పుకునే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఆయన కర్నూలు రాయలసీమ ప్రాంతం వాసే. తనకంటే ముందు వచ్చినటువంటి దామోదర సంజీవయ్య ఆయన రాయలసీమ వ్యక్తే. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, వీళ్ళంతా ఎక్కడోళ్ళు అనుకున్నారు? సాక్షాత్తు రాయలసీమలోనే పుట్టిన రతనాల సీమ అని చెప్పుకునేటువంటి మా గొప్ప నాయకులు. ఎక్కువగా ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తుల్లో ఉంటే రాయలసీమ వాయస్తులో ఉంటారు. అసలు మరి పుట్టిన ఊరుకు, పుట్టిన గడ్డకు మరి మా వాళ్ళు ఏం పీకారో తెలుసుకుందామా ఒకసారి? స్వాతంత్రం కాదు, ఆంధ్ర రాష్ట్రం వచ్చి దగ్గర దగ్గర 40 years అవుతుందే అయింటుంది అనుకుందాం. పెద్దగా డేట్స్ మనకు ఐడియా లేదు. సరే ఓకే, వీడియో మళ్ళీ పెద్దగా పోతుంది, చూడను కూడా చూడరు మన వాళ్ళు. కర్నూలు రాయలసీమలో, చిత్తూరు రాయలసీమలో, చిత్తూరు రాయలసీమలో, కడప రాయలసీమలో, ఈ 4 కలిస్తేనే రాయలసీమ ప్రాంతం అని అంటారు. కానీ రాయలసీమ ప్రాంత ప్రజలకు జరిగిన అంత అన్యాయం ఎక్కడా జరగలేదు. రాయలసీమ ప్రజలు వీళ్ళలు ఈ ఎక్కువగా ఈ నాయకులు సంకనాకుడు అనేటువంటి పనులు అలవాటు చేసి మా ప్రజల్ని పిచ్చి పుష్పాలను చేశారు. అయ్యా, వాటర్ గురించి మీరు మాట్లాడుతున్నారు. ఎస్, కర్నూల్లో ఎప్పటి నుంచో గుండ్రేవుల ప్రాజెక్టు కట్టాలని చెప్పేసి కరువు సీమతో పరిస్థితులు బాగోలేక ఎంతోమంది ఏటా జిల్లాను వదిలి వలస వెళ్ళిపోతున్నారు. ఎస్, ఇదే దామోదర సంజీవయ్య, ఇదే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే ఎవరు మర్చిపోయా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళందరూ పుట్టింది ఇక్కడే. కానీ కరువు కాటకాలతో నిండిన నా ప్రజలు వలసలు వెళ్తున్నటువంటి విషయం వాళ్ళందరికీ తెలుసు. అయ్యా, ఒక గుండ్రేవుల ప్రాజెక్టు కడితే 2 డిస్టిక్ల ప్రజలు కరువు సమస్యలు వెళ్ళి వలసలు వెళ్ళకోకుండా ఇంచుమించు 8.95 వేల మందికి, అటు పశ్చిమలో ఉన్నటువంటి 6.95 వేల మంది ప్రజలకు అసలు నీటి కొరత అనేది లేకోకుండా సస్యశ్యామలమైనటువంటి ఆకుపచ్చని ప్రాంతంగా ఉండేది. ఎక్కడైతే నీటి కొరత లేకుంటుందో ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. అయినా సరే మా వాళ్ళు ఎటువంటి గుండ్రేవుల ప్రాజెక్టు కోసం ఎటువంటిది కూడా చర్యలు చేయలేదు. ఏదో కొద్దిగా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపనకి కొద్ది ముందు పంపించారు. కానీ 5 సంవత్సరాల క్రితం అస్సలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తాను ఊసి కూడా ఎత్తలేదు. తుంగభద్ర నదిపై సుంకేసుల డ్యామ్ ఉంది, అది కేవలం 1.20 TMCలు మాత్రమే ఉంది. దాని ద్వారానే కడపకు, కర్నూలుకు వాటర్ సోర్స్ వస్తుంది. ఇంచుమించు 2.65 లక్షల ఎకరాలకు నీళ్ళు అందుతున్నాయి.
కానీ అదే సుంకేసుల డ్యామ్ లేకపోతే పరిస్థితి, ఆ సుంకేసుల బ్యారేజ్ పక్కనే గుండ్రేవులటువంటి ఊర్లో ఇది <clears throat> 39.90 టీఎంసీల నీటినికి తగ్గట్టుగా కేసీ కాలువ ద్వారా కానీ అటు తుంగభద్ర నదిని ప్రవహించినటువంటి దాన్ని బేస్ చేసుకొని ఈ యొక్క గుండ్రేవుల జలాశయం కట్టాలని చెప్పేసి ఎప్పటి నుంచో రాయలసీమ <clears throat> ప్రజలు కోరుకుంటున్నారు. దీని ద్వారా ఎంతమంది ప్రజలకు మంచి జరుగుతుందో మీకు తెలియని అవసరం లేదు. అదే అప్పట్లో అంచనా వేసినప్పుడు 2890 కోట్ల అంచనా వేశారంట. కానీ ఇప్పటికీ దానికి అతి లేదు గతి లేదు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరేదో 2 రోజుల క్రితము మా అక్క అనితక్క అక్క హోంశాఖ మంత్రి ఏదో మాట్లాడింది ఒక విషయం.
గారికి ఆర్థిక వ్యవస్థ మీద, బడ్జెట్ మీద మాట్లాడే నైతిక హక్కు లేదండి. ఎందుకంటే అసలు దేనికి ఖర్చు పెట్టాడు, ఏ శాఖకి 5 సంవత్సరాలకి ఎంతెంత ఖర్చు పెట్టాడు చెప్పండి.
మీరేం చేశారు మీరు 5 ఏళ్ళ? మీరు టకా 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 అని పల్లీలు పంచినట్టు పప్పు బల్లి ఇచ్చినట్టు డబ్బులు అకౌంట్లో వేశారని చెప్తాను.
జగనన్న అమ్మఒడి 26,067 కోట్ల రూపాయలు. జగనన్న వసతి దీవెన 4,275 కోట్లు.
అయ్యా రాయలసీమకు జస్ట్ ఒక్క ప్రాజెక్టు పూర్తి చేసింటే అసలు వలసనటువంటివే లేకోకుండా ఉండే కదా.
జగనన్న విద్యా దీవెన 12,609 కోట్ల.
మాకొద్దు, ఆ ప్రాజెక్టు పూర్తి చేసింటే చరిత్రలో మీ పేరు నిలిచిపోయేది కదా. ఇక్కడ నేను జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు పట్టడం లేదు, ఆయన వే ఆఫ్ స్టైల్ ఆయన చేశాడు. కానీ ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే రాయలసీమలో ఇంచుమించు 52 ఎమ్మెల్యేల స్థానాలు ఉన్నాయి. ఎస్, 52ఏనా అంతే అనుకుంటా. 52 ఎమ్మెల్యేల స్థానాలకు గాను అక్కడ 49 స్థానాలు గెలిపించారు లాస్ట్ టైం. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు కూడా అట్నే గెలిపించారు. మరి 52 స్థానాలు గాను 49 గెలిపిస్తే కనీసం రాయలసీమలో ఉన్నటువంటి ప్రాజెక్టుల గురించి కొద్దిగానే ఆలోచించారా? ఇలా ఎన్నో పరిస్థితులకు రాయలసీమ వాళ్ళు దూరమయ్యారు. కర్నూలులో ఆ దూపాడు దగ్గర రైల్వే జోన్ ఏర్పాటు చేస్తానన్నారు, వచ్చిందా? కర్నూలులో ఏవో ఒక కంపెనీలు ఉన్నాయా? కర్నూలులో స్టీల్ ప్లాంట్ అన్నారు, ఏదైనా అతిగతి ఉందా? సరే పక్కన పడింది. అనంతపూర్ డిస్టిక్ ఏళ్ల తరబడి కరువు ప్రాంతంగా చెప్పుకోబడింది. చాలా పెద్ద డిస్టిక్ అది. సరే చిత్తూరు ఏదో చంద్రబాబు నాయుడు గారు ఏది చిన్న చితక కంపెనీలు కాదండి. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు వలసలు వెళ్తున్నారు. ఎంతోమంది నిరుద్యోగులు అనంతపురం వాళ్ళైతే అటు పక్కన బెంగళూరు పోతున్నారు, ఇటు కర్నూలు వాళ్ళు అటు హైదరాబాద్కి వెళ్తున్నారు, అటు కడప వాళ్ళు అటు నెల్లూరుకి వెళ్ళిపోతున్నారు. ఈ అనంతపురం వాళ్ళు బెంగళూరేనా? రైట్, బెంగళూరేలే పక్కన. కడప వాళ్ళు అటు చెన్నై వెళ్తున్నారు, నెల్లూరు బేస్ చేసుకొని నెల్లూరు చెన్నైకి వెళ్ళిపోతున్నారు. ఇదే కదా జరుగుతున్నది. ఎవరు ఏ ప్రాంతంలో సొంత వాళ్ళు ఎక్కడ చేస్తారు? సరే మీ గుంటల మీద కొట్టేసుకుంటుంది. ఇక్కడ మా వాళ్ళు ఐటీకి సంబంధించి ఒక్క కంపెనీ అయినా ఉందా రాయలసీమకు బేస్ చేసి? ఒక్క కంపెనీ అయినా ఉందా? ఉండదు. ఎందుకుంటుంది? మన వాళ్ళు తొత్తులుగా బతుకుతున్నంత వరకు మన బతుకులు ఇలానే తయారవుతాయి.
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు మాట్లాడింది అక్షర సత్యం. మా వాళ్ళు సీఎంలు ఇక్కడి నుంచి అయ్యారు, కానీ మా ప్రాంతాన్ని పట్టించుకోలేదు. మా వాళ్ళు గొర్రెలు, గొర్రెలు ఏమి అడగరు. ఓటుకు నోటుకు డబ్బులు ఇస్తే ఎవరికైనా ఓటేసేస్తారు, అంతే. రాయలసీమ ప్రజలు ఎడ్డు గొర్రెలు అనుకుంటున్నారు. అయ్యా మిమ్మల్ని ఎడ్డు గొర్రెలు అంటున్నానంటే దాంట్లో నేను కూడా ఉన్నాను, నేను కూడా ఉన్నాను, నేను కూడా గొర్రెనే అని చెప్పుకోవాల్సిన పరిస్థితి. బట్ ఒక్కటి అడుగుతున్నా, రాబోయే రోజుల్లో ఇప్పుడు ఈ టీడీపీ ప్రభుత్వానికి మనం అధికారం ఇచ్చాం. సో జుట్టు బీగుతారో, గుండు గీకుతారో, లేకపోతే కాలర్ పట్టుకుంటారో, గొంతు పిసుకుతారో మీ ఇష్టం. ప్రతి ఒక్క ప్రజా సమక్షంలో అందరినీ పట్టి పీడించి మనకు జరగాల్సిన వల్ల జరిగేలా చూసుకోండి. మన నాయకులు మనకు ఓటేసినప్పుడు చుక్కలు కనపడాలి, అరే ఇది చెయ్యలేదు ఏంది పరిస్థితి అని. ఫస్ట్ నీటి కొరత, తర్వాత ఉద్యోగ సమస్య, రైతు బాగుండాలి, ఉద్యోగులు నిరుద్యోగులకు సంబంధించిన ఉపాధి కావాలి, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ వెనకబడింది ఏదైనా ఉంది అంటే అది రాయలసీమనే. మనకు రాజధాని లేదు, మన దరిద్రం ఏంటంటే మన ఏమీ లేవయ్యా, ఏమీ లేవు, చెప్పి లాభం లేదు. మన ప్రజలంతా అరే ఇప్పుడు రాయలసీమ ఆ ఏపీకి సంబంధించినటువంటి అమరావతి కూడా ఒక సామాజిక వర్గానికి మాత్రమే అది రాజధానిగా ఉండబోతుంది అనే విషయాన్ని మర్చిపోకండి. అక్కడ మన వాళ్ళు వెళ్ళి వాళ్ళు కట్టుకున్నటువంటి హౌస్లలో ఇండ్లకు బాడలు తీసుకొని మన వాళ్ళు ఏదో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం పనిచేసుకుని బతుకుతారు. ఇదే జరిగేది. ఇన్ని రోజుల పాటు అటు తెలంగాణకి ఇచ్చో వానలు ఎగ్గిరి కొట్టారు, ఇక్కడ వచ్చి పడ్డాం. ఇంక మనం ఎప్పుడురా మారేది? మన ప్రాంతానికి కూడా అభివృద్ధి చేసుకోవడానికి మన నాయకులు సీఎంలు మన ప్రాంతం నుంచి అయ్యారయ్యా. జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారు, వైఎస్ రాజశేఖర రెడ్డి అయ్యారు, చంద్రబాబు నాయుడు అయ్యారు, కొల్లు ప్రకాష్ రెడ్డి అయ్యారు, తమా సంజయ్ అయ్యారు, ఎంతమంది అయ్యారు. ఆలోచిస్తున్నారా ప్రజలారా? ఇది మీకే అడుగుతున్నా. గొర్రెల్లా తలలు ఊపుకోకుండా సింహాల్లాగా మాట్లాడండి. లాగ్ ఎక్కువైంది, వెళ్ళొస్తా మరి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పే చివరి మాట, జై హింద్, వందే మాతరం, సత్యమేవ జయతే.